Tamil and Telugu కలిపితే?
150, 150 మూవీస్.
150 చేశారు.
ఆ తర్వాత సీరియల్స్ అది ఇది అన్నీ చేశాను. ఇదే ఇప్పుడు ఇలాగ ఎలాగ నేను ఏపీకి తెలంగాణకు పరిచయం అయ్యానంటే అది మోహన్ బాబు గారు. మోహన్ బాబు గారు ఇంట్రొడక్షన్ చేయలేకపోతే నేను లేదు.
అవును.
ఇప్పుడు సడన్లీగా ఇప్పుడు ఈరోజు నేను సకీలా ఇంటికి వెళ్ళి ఎలాగ సకీలాని కలిశానో అలాగనే నా ఫ్రెండు అమ్మాయి బోరింగ్ పాప జయలలిత అంటే అందరూ మన తమిళనాడు ముఖ్యమంత్రి అని అనుకుంటారు.
కానీ ఇంకో జయలలిత ఉన్నారు కదా!
అక్కడ ఉంది కదా మన అదే మన బోరింగ్ పాప అంటారు.
అవును.
అన్న బాలయ్య అన్నయ్యతో ఆ సినిమా చేసింది కదా బోరింగ్ పాప లారీ డ్రైవర్లో. అప్పటి నుంచి నాకు ఎలాగ assembly rowdy Pakeezah అని వచ్చిందో అలాగా ఆ అమ్మాయికి కూడా అలాగా వచ్చింది.
అవును.
అదే ఒక యూట్యూబ్ ఛానల్కి నంబర్ ఇచ్చింది. అప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ చెన్నైలో వచ్చి ఇంటర్వ్యూ చేసుకున్నారు. ఏంటి ఇలాగ ఉన్నారే ఏంటి అన్నప్పుడు నేను మొత్తం ఇంటర్వ్యూలో చెప్పి, అది తర్వాత ఆ ఇంటర్వ్యూ చూసి నాగేంద్ర బాబు అన్న నాకు వీడియో కాల్లో వచ్చారు.
హ్మ్.
ఏంటి Pakeezah, ఏంటి భోజనం తినలేకుండా ఇలాగ తిరుగుతున్నాను, ఏమి అయిపోయింది, ఏంటి నీకు ఎవరు హెల్ప్ చేయట్లేదా అని అన్నయ్య 1,00,000 రూపాయలు నాకు అకౌంట్లో పెట్టారు.
హ్మ్.
ఎవరు? Mega power star family.
9. హ్మ్.
1,00,000 రూపాయలు అన్నయ్య నాగేంద్ర బాబు అన్నయ్య, 1,00,000 రూపాయలు మెగాస్టార్ చిరంజీవి అన్న.
హ్మ్. హ్మ్.
తర్వాత చిన్న చిన్న మన ఏపీ తెలంగాణ మన ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు అందరూ 500, 1000 అలాగా అలా అన్నీ కలిపి నాకు ఒక 3,50,000 వచ్చింది.
హ్మ్. ఉన్నాయా? అయిపోయాయా ఇప్పుడు?
అది ఏంటి 2 సంవత్సరాలు అయిపోయింది ఈ ఇంటర్వ్యూ తీసి నాకు నా ఫ్రెండు ఆ ఛానల్కి నంబర్ ఇచ్చి ఈ 2 సంవత్సరాలు నేను ఎలాగ, ఇప్పుడు మీరు అడిగారు కదా అమ్మ జయలలిత మేడం డాలరు ఆ గొలుసులు ఎక్కడని
హ్మ్. డాలర్ ఉండేది కదా! బంగారు డాలర్‌తో ఉండేవాళ్ళు వేసుకొని ఎప్పుడు ఎక్కడెళ్ళినా అదే వేసుకొని వెళ్ళేవాళ్ళు.
అన్నీ అమ్మేసి అమ్మేసి తినేసాను.
హ్మ్.
ఏమీ లేదు కదా, నయా పైసా ఇన్కమ్ లేదు.
హ్మ్.
ఎవరు నాకు వచ్చి నయా పైసా ఒక సింగిల్ టీ తెచ్చి ఇచ్చేది కూడా ఎవరు లేదు.
హ్మ్.
అన్నీ పోయింది. అమ్మగారు గొలుసు మాత్రం పోలేదు.
హ్మ్.
వాషింగ్ మిషను, కారు, ఇంట్లో వండి తినుకుంటా ఇది ఉంది కదా, అది కూడా పోయింది.
పాత్రలు. హ్మ్.
అది తర్వాత ఇంటర్వ్యూ తర్వాత ఇది వచ్చింది. ఇప్పుడు మీరు అడుగుతున్నారు ఈ 2 సంవత్సరంగా నేను ఎలాగ తినేది?
హ్మ్.
సడన్లీగా కారైకుడి వెళ్ళిపోయాను.
హ్మ్. అక్కడేం చేస్తున్నారు?
అక్కడ కొంచెం అద్దె తక్కువ కదా. ఇప్పుడు మన హైదరాబాద్లో 10,000 కట్టాలి.
ఆ!
ఎలాగా ఒక సీరియల్ వచ్చింది కళ్యాణం కమనీయం, అది వచ్చి మన జీ తెలుగులో పోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీరియల్ వచ్చి 5,000 పర్ డే. అది ఎలాగంటే ఆ సీరియల్స్ అంటే తమిళనాడు ఏంటి, ఏపీ తెలంగాణ ఏంటి, హార్డ్ వర్కే.
మొత్తం చూస్తారు. హ్మ్.
ఇవాళ మార్నింగ్ 6 o'clock తీసుకుని పోతారు, రేపు మార్నింగు 9, 7 అట్లా దింపుతారు. అలా హార్డ్ వర్క్ కూడా నేను చేశాను.
హ్మ్.
చేశాను 10 డేస్. ఆ డబ్బులు కూడా చాలా గ్యాప్ వచ్చేసింది.
హ్మ్.
తర్వాత ఎలాగ అద్దె కట్టుకుంటేది, నా ఫ్రెండ్కి ఫోన్ చేశా, జయలలిత బోరింగ్ పాపకి, ఏంటి జయ ఇలాగ అయిపోయింది, ఇక్కడ వచ్చి నేను అద్దె కట్టుకున్నాను, mega power star family, mega power star family తర్వాత మన వేరే ఒక్క హీరో కూడా నయా పైసా ఇవ్వట్లే.
హ్మ్. హ్మ్.
తర్వాత నా గురుగారు కొడుకు కాడు,
హ్మ్.
గురుగారు కొడుకు అంటే నా గురుగారు ఎవరు? మోహన్ బాబు గారు. అబ్బాయి ఏంటి, అబ్బాయి ఎవరు? మంచు విష్ణు. అది 1,00,000 రూపాయలు నా గురుగారు కొడుక్కే మంచు విష్ణు కట్టి, ఈ కార్డు ఆంటీ ఇదిగోండి, ఇది తీసుకోండి, దీని ఇది
హ్మ్. ఇందులో లైఫ్ మెంబర్ అని అయితే ఉంది కానీ మీకు ఆఫర్స్ రాలేదా ఇంకా ఇప్పటిదాకా?
ఆహాహా లైఫ్ మెంబర్ అంటే ఈ కార్డు వచ్చి 5 years తర్వాతనే పెన్షన్ వస్తుందంట.
హ్మ్. ఓకే.
నాకు ఇప్పుడే కదా, ఇంకా సంవత్సరమే అయిందిగా, ఇంకా 4 years నేను వెయిట్ చేయాలి.
1 ఇయర్ అయింది. హ్మ్.
నేను ఎక్కడికి పోయేది? 4 years నేను బతుకుతాను సస్తాను, ఏదో ఒకటి చేసి నెలకి నెల నాకు ఏదైనా ఒక పెన్షను. ఇప్పుడు మన ఏపీ తెలంగాణలో నాకు అందరూ హెల్ప్ చేశారు, ఇంకా ఎవరెవరో ఉన్నారు, బాలయ్య అన్న ఉన్నారు, నాగార్జున అన్న ఉన్నారు, ఎంతోమంది హీరోస్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
Only mega power star family and తర్వాత నా గురుగారు మోహన్ బాబు గారు కొడుకు, వాళ్ళే హెల్ప్ చేశారు. వేరే సినిమా సైడు, ఎందుకంటే నేను వాళ్ళకు గురించి నేను తప్పుగా చెప్పట్లేదు, ఇప్పుడు కూడా అందరికీ నేను దండం పెట్టుకుంటాను.
హ్మ్.
అది ఎవరైతే మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అయితే పర్వాలేదు, అందరికీ ఆంధ్ర ప్రజలకు కూడా అందరికీ నేను నమస్కారం పెట్టుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే అది 3.5 lakhs నాకు వచ్చి 3 crores లాగుల. ఎందుకంటే రోడ్డు మీద తిరిగినప్పుడు సింగిల్ టీ లేదు, అప్పుడు వచ్చింది కదా ఆ డబ్బులు కూడా ఇక్కడ రాలేదు కదా.
హ్మ్. ఆ! నేను అదే అడుగుదాం అనుకున్నాను. ఇప్పుడు మీరు తెలుగులో కంటే తమిళ్లో ఇంకా ఎక్కువ సినిమాలు చేశారు. ఎందుకు తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీ వాసుకిని ఓన్ చేసుకోలేకపోయారు?
చేశాను చేశాను.
వాసుకి సమస్యల్లో ఉంటే ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? అక్కడ పాకీజాని Tollywood ఓన్ చేసుకున్నట్టుగా వాసుకిని ఎందుకు ఓన్ చేసుకోలే?
అవును అవును, అదే కరెక్ట్. మీరు అడిగినట్టు నేను అన్ని ఛానల్కు చెప్పా.
హ్మ్.
ఎందుకు మేడం ఇక్కడ మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ అందరూ హెల్ప్ చేశారు కదా, మీరు పుట్టి పెరిగేది ఇక్కడే కదా, ఇక్కడ మీకు ఎందుకు ఒక నయా పైసా కూడా రాలేదు అన్నప్పుడు నాకు ఐడియా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఐడియా లేదంటే మొత్తం యాక్టర్స్కు వీడియో పెట్టాము, అన్నీ చేసాము, కానీ నాకు హెల్ప్ రాలే.
హా! హ్మ్.
అది తర్వాతనే నా ఫ్రెండ్ సడన్లీగా లైన్లో వచ్చింది, బోరింగ్ పాప ఇమ్మీడియట్గా లైన్లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ నంబరు, ఈ నంబర్కి కాల్ చేయి, ఆ యూట్యూబ్ వాళ్ళు నీకు కాల్ చేస్తారు, మీకు ఇంటర్వ్యూ పెడతారు, తర్వాత కారైకుడిల నుంచి మద్రాసు వచ్చి నువ్వు ఇంటర్వ్యూ చేసేయని అలాగ వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చిపోయా.
ఇక్కడ నడిగర్ సంఘం కూడా రెస్పాండ్ కాలేదా?
లేదు కదా, అందుకే కదా ఈ కార్డు పెట్టుకుంటాను.
హ్మ్.
ఈ కార్డు మనకి ఎప్పుడైతే ప్రయోజనమే. ఇప్పుడు మన ఇంటర్వ్యూ చూసి కూడా ఇది ఎలాగ ఏదో మళ్ళీ ఏదైనా ఎవరు ఇప్పుడు ఇలాగ మళ్ళీ నడు రోడ్డు మీదే వచ్చేసా.
హ్మ్.
ఎందుకు వచ్చేసానంటే 3.5 lakhs పెట్టుకుని ఎన్ని రోజులు నేను తినేది?
హ్మ్.
కారకుడిలో కూడా అద్దె కట్టాలి, తినాలి. ఒక పాలు ప్యాకెట్ 30 రూపాయలు. నేను ఒక్కదానే, కానీ రోజు నేను తినటానికి నాకు 300 200 కావాలి కదా కవిత, నువ్వే చెప్పమ్మా.
అప్పుడు నాకు సడన్లీగా నన్ను మద్రాసు వచ్చినప్పుడు షకీలా గుర్తు వచ్చింది. ఆ షకీలా ఏమో ఇమ్మీడియట్గా అది ప్రోగ్రామే వేరు, రేపు నేను వచ్చి మనం ఏదైనా ఇంటర్వ్యూలో కూర్చోపెట్టమ్మా, ఫస్ట్ ఆల్రెడీ నువ్వు పెట్టావు కదా, అది చాలా నాకు ఆ వీడియో వైరల్ అయింది, ఇలాగ వచ్చానక్కను, అది చాలా ఇది చేసింది, రేపు చూస్తానక్క పని అది పెట్టుకోవచ్చని బాగా పడింది.
హ్మ్.
మళ్ళీ ఇలాగ అయిపోయారక్క, ఏంటక్క నాకు అర్థం కావట్లేదే, మీరు మళ్ళీ వచ్చి ఇలాగ ఆంధ్రాకు పోయి మళ్ళీ నన్ను కలవలేదే, ఇలాగనే అయిపోయిందమ్మా, నాకు నిదానమే లేదు, ఫస్టు ఇలాగనే తిరుగుతున్నాను, ఎక్కడికో పోతున్నాను, ఎక్కడికో తింటున్నాను, చూడు ఇప్పుడు 10 days అయింది, ఈ రోజే నీ గుర్తు వచ్చి వచ్చాను అన్నాను.
హ్మ్. హ్మ్.
తర్వాత మీ ఛానల్కి తీసుకుని వచ్చింది.
అయితే అయితే మీరు సినిమాలే కాదు పాలిటిక్స్‌లో కూడా ఉండి వచ్చారు కదా!
అవునమ్మా,
పొలిటీషియన్స్ వాళ్ళు, లీడర్స్ వాళ్ళెవరు హెల్ప్ చేయలేదా?
అదే చెప్తున్నాను, తమిళనాడులో ఎవరు హెల్ప్ చేయట్లేదు.
హ్మ్.
అదే కదా అందరికీ పొలిటికల్లో లేదు అసలు, ఎవరు చెయ్యలేక కాదా తర్వాత కాదా.
సినిమా ఇండస్ట్రీ లేదు. ఇటు రాజకీయ నాయకులు కూడా లేరు.
ఇప్పుడు ఆ ఏపీలో వచ్చి ఆ బోరింగ్ పాప ఇప్పుడు షకీలా ఎలాగ నాకు హెల్ప్ చేసిందో అలాగనే ఆ బోరింగ్ పాప ఎప్పుడో మేము యాక్ట్ చేసాము.
హ్మ్. అవును.
ఎప్పుడు అసెంబ్లీ రౌడీలో నేను కామెడీ, ఆ బోరింగ్ పాప ఉంది సాంగ్, ఆవిడ డాన్సరు, అలాగనే నాకు పరిచయం చాలా.
హ్మ్. అవును. అవును.
బ్రహ్మ చాలా సినిమా, నా గురుగారు మొత్తం సినిమాలో నేను లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అంటే నేను ఒక సీన్లో కూడా నన్ను పెడతారు, క్యారెక్టే లేకపోతే కూడా నా గురుగారు పెడతారు. వాళ్ళు సినిమాలో మొత్తం నేను ఉంటాను.
హ్మ్.
క్యారెక్టే లేకపోతే కూడా ఒక సీన్ పాకీజావుకు రాయాలి అని చెప్పి పెద్ద పెద్ద డైరెక్టర్స్ కదా అప్పుడు రాఘవేంద్రరావు గారు, అన్నమయ్య, అప్పుడు అన్నమయ్యలో చాలా అది దేవుడు సినిమా కదా, దాంట్లో నాకు అవకాశం వచ్చేది, నేను పుణ్యం కట్టుకున్నాను.
అన్నమయ్యలో కూడా ఉన్నారు కదా! హ్మ్.
అవును, పెద్ద డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు, పినిశెట్టి రవిరాజా గారు, Pedarayudu, బి గోపాల్ గారు, ప్రకాష్ రావు గారు, అందరూ పెద్ద డైరెక్టర్ కదమ్మా. నేను అదే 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 వచ్చి నాకు ఏపీ తెలంగాణనే నాకు మంచి పేరు.
హ్మ్.
తమిళ్లో నేను ఎన్ని సినిమా చేస్తే కూడా ఎవరు ఈ వీడియో చూసి మళ్ళీ అందరూ కోవపడతారు, తమిళనాడు గురించి ఇలాగ మాట్లాడుతుంది ఈవిడి, ఇలాగ గొప్పగా మాట్లాడుతుంటే గొప్పగా మాట్లాడాలి వాళ్ళే కదా నాకు రోడ్డు మీద తిరిగినప్పుడు భోజనం పెట్టారు ఏపీ తెలంగాణ వాళ్ళు, వేరు ఇక్కడ తమిళనాడులో పెట్టారా ఎవరు? ఇంకా వరకు కూడా ఎవరు నేను అసలు నేను పట్టించుకోలేదు.